ఒక గర్భిణీ స్త్రీ కయాదు, హిరణ్యకశిపుడి యొక్క భార్య, మహాభక్తుడైన ప్రహ్లాదుడి యొక్క తల్లి. ఇంద్రాది దేవతలందరూ వచ్చి ఆవిడ్ని చెరబట్టడానికి ప్రయత్నించారు. నారద మహర్షి అక్కడికి వచ్చాడు. ఏం చేస్తున్నారు మీరు దేవతలారా? ఒక పరాయి మనిషి యొక్క భార్యని ఈ విధంగా మీరు ట్రీట్ చేయొచ్చా? గర్భిణీ స్త్రీగా ఉన్న ఆవిడని ఎక్కడికి తీసుకెళ్ళబోతున్నారు? ఈ దేవతలందరూ నారద మహర్షితో ఏమన్నారంటే, స్వామి, ఆవిడికి హాని చేయడం మా ఉద్దేశం కాదు. కాకపోతే హిరణ్యకశిపుడు ఒక మహారాక్షసుడు. అంత మహారాక్షసుడి యొక్క కొడుక్కి జన్మనివ్వబోతుంది తల్లి. కాబట్టి ఈ గర్భిణీ స్త్రీని చెరబట్టి ఆవిడ బిడ్డకి జన్మనివ్వగానే బిడ్డని చంపేసి తల్లిని విడిచిపెట్టేస్తాం. రాక్షసుని చంపడం తప్పు కాదు అని చెప్పి ఈ దేవతలందరూ నారద మహర్షితో అన్నారు. హిరణ్యకశిపుడు రాక్షసుడే, లోకకంటకుడే, క్రూరుడే, ఒప్పుకుంటాను. కానీ ఒక రాక్షసుడి బిడ్డ కూడా రాక్షసుడు అవ్వాలని ఏమన్నా రూల్ ఉందా? ఇప్పుడు ఈ కయాదు, ఈ తల్లి జన్మనివ్వబోయే ఆ బిడ్డ మహాభక్తుడవుతాడు, మీకన్నా గొప్ప భక్తుడవుతాడు. కాబట్టి నా మాట విని మీరు ఈ స్త్రీని ఏం చేయకండి. అప్పుడు ఈ దేవతలందరూ నారద మహర్షి చెప్పిన మాటల్ని నమ్మారు. యాక్చువల్లీ నారద మహర్షి చెప్పినటువంటి మాటలు నమ్మశక్యంగా లేవండి. అదండి భక్తుల వాక్యానికి ఉన్నటువంటి గొప్పతనం. దేవతలందరూ నమ్మారు. వెంటనే ఏం చేశాడంటే ఇంద్రుడు, నారద మహర్షి, ఈ మీరు చెప్పినటువంటి ఈ విషయం తెలియక క్షమించండి, ఇప్పుడు మేము ఆవిడిని తీసుకువెళ్ళట్లేదు, ఆవిడని మీ సంరక్షణలో వదిలిపెడతాం అని చెప్పి ఈ దేవతలందరూ ఈ కయాదుకి నమస్కరించారు, ప్రదక్షిణ చేశారు. కాబట్టి భక్తులు మనకేమైనా మంచి మాటలు నాలుగు చెప్తే దాన్ని విస్మరించకండి. వారి మాటలు నిజం చేయడానికి భగవంతుడే పూనుకుంటాడు. అది భక్తుల యొక్క మాటకున్నటువంటి విలువ.